నమస్తే, SR seven TV news కి స్వాగతం. అనకాపల్లి సిఐ విజయ కుమార్ పర్యవేక్షణలో Anakapalli town police station S I Santosh Kumar ముందస్తు సమాచారం మేరకు బుధవారం కోసా రాకేష్ అనే నేరస్తుడిని మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో అనకాపల్లి మండలం Eluru canal bridge Ramapuram colony వద్ద అరెస్ట్ చేశామని, గత నెలలో కొత్తూరు గ్రామం మద్దాలవారి వీధిలో నివాసం ఉంటున్న ఏదూరి తులసిరాణి ఇంట్లో అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో కిటికీ స్క్రూలు విప్పి మెయిన్ డోర్ లాక్ తీసి ఇంటిలోకి వెళ్లి బీరువా లాకర్లో ఉన్న బంగారపు నల్లపూసల దండ, ఒక బంగారపు గొలుసు, ఒక అంజుంగరం మరియు రెండు జతల బంగారపు చెవులీలు దొంగతనం చేయడంతో అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ఈ రోజు నేరస్తుడిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి దొంగతనం చేసిన బంగారపు వస్తువులు సుమారు యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల స్వాధీనపరుచుకున్నామని, అదేవిధంగా పదవ తేదీ రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో కొత్తూరు గ్రామంలో నివాసం ఉంటున్న మోసూరి వెంకటలక్ష్మి ఇంటిలోకి వెళ్లి బీరువా లాకర్లో ఉన్న ఒక బంగారపు పుస్తల తాడు దొంగతనం చేయడంతో పై కేసులో అరెస్ట్ చేసినప్పుడు ఈ నేరస్తుడి వద్ద నుంచి ఈ కేసులో ప్రాపర్టీ అయిన ఒక బంగారపు పుస్తల తాడు పదిహేడు గ్రాములు స్వాధీనపరుచుకున్నామని, నిందితుడిని అరెస్ట్ చేసిన రిమాండ్లో నిమిత్తం కోర్టులో హాజరుపరచనున్నామని పట్టణ సీఐ విజయ్ కుమార్ తెలిపారు.
అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో మన రాత్రిపూట దొంగతనం చేసిన ఒక ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు వివరాలు కోన రాకేష్. అదేవిధంగా కొత్తూరు గ్రామంలో ఉంటాడు. ప్రీవియస్గా అతను ఎస్రాయవరం మండలం కోన కోనవారిపాలెం అతని స్వగ్రామం. బట్ ఇక్కడ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ కొత్తూరు గ్రామంలో ఉంటున్నాడు. ఇతను ప్రీవియస్గా జూన్ నెల ఇరవై మూడవ తేదీన ఆ కేసులో యాభై ఒక్క గ్రాములు యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం పోయిన దాంట్లో మనం ఇంటాక్ట్ ప్రాపర్టీ రిసీవ్ ఫర్దర్గా రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా పదో నెల పదో తారీఖు జూలై పదిన ఒక పుస్తకాడు పోయిన కేసు కూడా మనం నమోదు చేసాం. ఈ రెండు కేసుల్లోనూ ప్రాపర్టీని వాడి దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఓవరాల్గా ఒక కేసులో జూన్ నెలలో పోయిన కేసులో యాభై ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, అదేవిధంగా ఈ నెలలో పదో తేదీన జరిగిన నేరం పదిహేడు గ్రాములు మొత్తం కలిపి ఇంటాక్ట్ ప్రాపర్టీ మనం రికవరీ చేస్తాము. అన్నీ జ్యుడిషియల్ రిమాండ్ కోసం మనం పంపిస్తాం.
ఈ అబ్బాయి మీద గతంలో ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
గతంలో ఎస్రాయవరంలో ఒక దొంగతనం కేసు ఉంది. అదేవిధంగా బుచ్చేపేటలో ఒక ప్యాకెట్ గేమింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసింది. అదేవిధంగా అనకాపల్లి టౌన్ పరిధిలోనే ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు ఉంది. సో మూడు కేసులు ఉన్నాయి. ఆ మూడు కేసులు కూడా ఇందులో క్రోడీకరించి ఈ రెండు కేసులు మొత్తం ప్రీవియస్ హిస్టరీ కూడా అందులో నమోదు చేసి ఇతని రిమాండ్ కోసం పంపించడం జరుగుతుంది.
ఎక్కడ సార్ ఇది ప్రాపరు?
కొత్తూరు గ్రామం, నేటివ్ మాత్రం అయింది కోనవారిపాలెం, ఎస్రాయవరం మండలం. బట్ ఇక్కడ కొత్తూరులో ఉంటున్నాడు. సో ఇది ఫస్ట్ టైం వాడికి ఈ విధంగా దొంగతనాల మీద డే అఫెన్స్ చేస్తున్నాడు. ఈ అఫెన్స్ కూడా ఏంటంటే వాడు విండో అఫెన్స్ అన్నమాట. విండోని తొలగించి లోపలికి వచ్చి ప్రవేశించి ఆ, నేరస్థం చేస్తాడు. సో అది వన్ ఆఫ్ the